హాయ్ గాయ్స్, ఈరోజు మనము మినపప్పుతో పచ్చడి ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. దానికోసం ముందుగా ఒక బాండల్లో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ మెంతులు, కారానికి సరిపడా ఎండుమిరపకాయలు, గుప్పెడు కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని మొత్తం కూడా మిక్సీ జార్లో వేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే బాండలో ఒక అర టీ స్పూన్ నూనె వేసుకొని అందులో అరకప్పు వరకు మినపప్పు వేసుకొని మినపప్పు బాగా ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇందాక మనం వేయించిన ఎండుమిరపకాయల్ని బాగా పౌడర్ చేసుకొని అందులో గంట సేపు పాటు నానబెట్టిన ఒక పెద్ద నిమ్మకాయ సైజంత చింతపండును కూడా వేసుకొని బాగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం చింతపండు నీళ్ళు వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా ఫైన్ పేస్ట్ అయ్యేంత వరకు పేస్ట్ చేసుకున్న తర్వాత ఇందాక మనం వేయించుకున్న మినపప్పు కూడా వేసుకొని బరకగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో సన్నగా తరిగిన ఉల్లిపాయలు, కొంచెం నీళ్లు వేసుకొని అన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పచ్చడి మనకు దాదాపు ఫ్రిడ్జ్లో వారం రోజుల పాటు ఉంటుంది.